ఈ సంపూర్ణ పూజా విధానాన్ని తెలియజేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రథసప్తమి అంటే మాఘశుద్ధ సప్తమిని మనం రథసప్తమి అని జరుపుకుంటాము. ఈ రోజున స్నానము, ఆర్ఘ్యము, నమస్కారము, నైవేద్యము ఎంతో ప్రాముఖ్యమైనవి. ఇవి ఎలా చేయాలి అనే విధానాన్ని సంపూర్ణంగా వివరిస్తాను. ముందుగా రథసప్తమి రోజు మనం పూజ చేయాలంటే రథసప్తమి ముందు రోజైన షష్ఠి రోజు నుంచే ఈ పూజ అనేది ప్రారంభమవుతుంది. షష్ఠి రోజు నూనె లేకుండా ఆహారాన్ని భుజించి రాత్రి భూశయనం చేయాలి. అలాగే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. షష్ఠి రోజు ఇవి పాటించిన తర్వాత సప్తమి రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. ఈ రోజున తలపైన, భుజములపైన జిల్లేడాకులను, రేగి ఆకులను పెట్టి స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం ఆచరించిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యము సమర్పించాలి. రాగి చెంబులో నీటిని తీసుకొని స్వామికి చూపిస్తూ నీటిని కిందికి వదలాలి. ఇలా వదులుతూ ఓం సూర్యనారాయణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ నీటిని కిందికి వదిలితే సరిపోతుంది. మీరు రథసప్తమి పూజని సూర్యుడి కిరణాలు పడే చోట చేసుకుంటే చాలా మంచిదండి. లేదంటే తులసి కోట దగ్గర చేసుకోవచ్చు, బాల్కనీలో చేసుకోవచ్చు. ఎక్కడ వీలు కుదరలేదంటే ఇంట్లో కూడా ఈ పూజని చేసుకోవచ్చు. ఇంట్లో పూజ చేసుకోవాలనుకున్నప్పుడు చక్కగా ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటారో అక్కడ పసుపుతో రథం ముగ్గురు వేసుకొని పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇత్తడి కానీ వెండి కానీ రాగి పళ్ళాన్ని తీసుకొని పసుపు గంధాలతో ఇలా చక్కగా అలంకరించుకోవాలి. రథసప్తమి రోజున పూజ చేసుకునేటప్పుడు ఉపవాసం ఉండి అలాగే ఉప్పు లేకుండా ఆహారాన్ని భుజిస్తే చాలా మంచిదండి. మనం రథాన్ని చేసుకోవడానికి ముందుగా ఇలా ఏడు జిల్లేడాకులను తీసుకొని పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. సూర్య భగవానుడి పూజకి తెల్ల జిల్లేడాకులను తీసుకుంటే చాలా మంచిదండి. అవి దొరకలేదు అనుకునేవారు మామూలు జిల్లేడాకులను కూడా పూజకు వాడవచ్చు. ఇలా ప్లేట్ ని రెడీ చేసుకున్న తర్వాత దీంట్లోకి చిక్కుడు రథాన్ని చేసుకోవాలి. ఏడు చిక్కుడుకాయలతో మనం రథం అనేది చేసుకుంటామండి. రథం పూర్తి వీడియో నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తానండి. ఇష్టం ఉంటే ఒకసారి లింక్ ని ఓపెన్ చేసి చూడండి. రథం రెడీ చేసుకున్నాక పసుపు కుంకుమ గంధాలతో అలంకరించుకోవాలి. రథంలోకి ఇంట్లో సూర్యుడి ప్రతిమ ఉన్నట్లయితే పెట్టుకోండి. అలా లేనట్లయితే తమలపాకు మీదైనా, చిక్కుడాకు మీదైనా, జిల్లేడాకు మీదైనా ఇలా సూర్యుడి ప్రతిమను గంధంతో గీసుకోవాలి. మీ దగ్గర ఎరుపు చందనం ఉన్నట్లయితే ఎరుపు చందనంతో గీసుకుంటే చాలా మంచిదండి. ఎరుపు చందనం లేకపోతే ఇలా మామూలు గంధంతో గీసుకొని కుంకుమతో బొట్టు పెట్టుకొని సూర్య భగవానుడిని రథంలోకి ఆహ్వానించుకోవాలి. ఇలా గీసుకున్న తమలపాకుని చక్కగా రథంలో పెట్టేసుకోండి. పూజ చేసేటప్పుడు రథాన్ని కొంచెం పెద్దగా చేసుకున్నట్లయితే మన పూజ అనేది మంచిగా చేసుకోవచ్చండి. రథాన్ని చిన్నగా చేసుకున్నట్లయితే మనం సూర్య భగవానుని ప్రతిమని చక్కగా పూజించుకునేకి కుదరదు. ఇలా రథాన్ని చేసుకున్న తర్వాత చక్కగా పూలతో అలంకరించుకోండి. స్వామివారికి ఎరుపు పూలన్నా ఎరుపు రంగు అక్షింతలన్నా చాలా ప్రీతికరం అండి. కుదిరితే వాటితో పూజ చేసుకోండి. తర్వాత పసుపు వినాయకుడిని రెడీ చేసుకోవాలి. మీ దగ్గర వినాయకుడి ప్రతిమ ఉన్నట్లయితే వినాయకుడి ప్రతిమని పూజలో పెట్టుకోండి. లేదంటే ఇలా చక్కగా పసుపుతో వినాయకుడిని చేసి పూజలో పెట్టుకోండి. ఈ రోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన గోధుమలతో దీప దీపలక్ష్మికి నమస్కారం చేసుకున్న తర్వాత వినాయకుడికి పూజ అనేది చేసుకోవాలండి. మనం చేసే పూజలో కానీ పనిలో కానీ విఘ్నాలు కలగకుండా ఉండడానికి విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి. మీకు వచ్చే ఏ శ్లోకాలైనా సరే చదువుకుంటూ పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అలాగే చిన్న బెల్లం ముక్కను స్వామివారికి సమర్పించి ఆకు ఒక్క అరటి పండును నైవేద్యంగా సమర్పించాలి. స్వామికి దీపము, ధూపము, కర్పూరం చూపించాలి. ఇంతటితో వినాయకుడి పూజ అనేది పూర్తవుతుందండి.
ఇలా సూర్య వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాత సూర్యుని అష్టకము, ఆదిత్య హృదయము, సూర్య శతకము మొదలైన స్తోత్రాలన్నీ చదివి వాటిని పఠించడం వల్ల ఆరోగ్యము, సంపద, ప్రయోజనము చేకూరుతుంది. ఇంకా ఇంకా శక్తివంతమైన కిరణాలు సూర్యకిరణాలు. వాస్తవానికి రావణుడిపై యుద్ధంలో విజయం సాధించడానికి సూర్యకిరణ సూర్యుడిని పూజించమని అగస్త్య మహాముని రాముడికి సలహా ఇచ్చాడు. అగస్త్య మహాముని యుద్ధం ప్రారంభమై ముందు రాముడికి ఆదిత్య హృదయం ఉపదేశించాడు. నైపుణ్యాలతో ప్రజలు సూర్యభగవానుడికి పూజిస్తూ మరియు కొబ్బరికాయ, అరటిపళ్ళుతో పాటు నైవేద్యం కోసం చక్కెర పొంగలి, తీపి అన్నం మరియు వడలను సిద్ధం చేస్తారు. సూర్యాష్టకం పఠించినంత మాత్రాన మనకి ఎంతో శుభం జరుగుతుంది. ఆనాడు రావణుడు కూడా రాము రాముడిపై రావణుడు కూడా విజయం సాధించాడు. రథసప్తమి నాడు చిక్కుడు ఆకులు తలపై ఉంచుకొని స్నానం చేయడం వల్ల ఏమిటి ఉపయోగం అంటే, ఈ జిల్లేడి ఆకులు అనేది సూర్యభగవానుడికి ఎంతో ఇష్టం కదండి. వాటినే అర్కపత్రము అని కూడా అంటారు. జిల్లేడుతో పాటు చిక్కుడు కా చిక్కుడు ఆకులు కూడా సూర్యరశ్మిని ఆకర్షించి ఇముడ్చుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే ప్రకృతి శాస్త్రం చెబుతుంది, జన్మ జన్మలుగా చేసిన శోక రోగ పాపాలను పోగొట్టి మనోవాక్యాలతో అజ్ఞానం వల్ల చేసిన ఏడు విధాలైన పాపాలను రోగాలను తొలగించి సూర్య భగవాన్ని కోరుతూ రథసప్తమి నాడు స్నానం చేయాలి. జిల్లేడు ఆకులు కానీ చిక్కుడు ఆకులు కానీ తలపై ఉంచుకొని సూర్యోదయంతో స్నానం చేయాలి. ఈ మూలికలు వనమూలికలకి మేలు కలుగుతాయని ఆరోగ్య శాస్త్రం చెప్తుంది. అందుకే వాటిని అత్యంత ప్రాధాన్యతమైనది.